అందరికి కూడా తెలంగాణ ఉద్యమ వందనాలు తెలియజేసుకుంటున్నాం. అయితే తెలంగాణలో క్యాన్సర్ రావడానికి ముఖ్య కారకులు ఎవరంటే మార్వాడీలే. క్యాన్సర్ నోటి నోటి క్యాన్సర్ రావడానికి ముఖ్య కారకులు మార్వాడీలు అని మనం గంటపదంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే అంబర్, గుట్కా, కైని ఈ అన్ని పాన్ పరాక్ అన్నిటిని కూడా గవర్నమెంట్ అధికారికంగా బంద్ చేసింది. అధికార అది అమ్మితే ఫైన్, వాడు జైలుకు జైలుకు పంపిస్తారు. కానీ హీరాలాల్ అనేటువంటి ఒక మార్వాడి దాన్ని గుత్తాధిపత్యంగా చేసుకొని ఈ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి ఇరు పక్షాలకు డబ్బులు ఇచ్చుకుంటూ, ఎవరైతే నాయకులు మో ఇక్కడ ఉన్నటువంటి మోతబరి నాయకులు ఎవరైతే ఉంటారో ఆ మోతబరి నాయకులు అందరికీ ఎంత ఫండ్ కావాలంటే అంత ఫండ్, ఎవడు పార్టీ చేంజ్ కావాలన్నా ఎవడు పార్టీ చేంజ్ కావాలన్నా వాళ్ళని కాపాడుకుంటూ వాళ్ళని రక్షించుకుంటూ కొంత ఎరుపెక్కినా కొంత ఏది ఎక్కినా ఏ జెండాకైనా ఆ జెండా నీడలో ఆయన ముందుకు వెళ్ళిపోతా ఉన్నాడు. ఆయన ఎంత బాగా ముందుకు వెళ్ళిపోతా ఉన్నాడు అంటే ప్రతింటికి క్యాన్సర్ అయిపోతున్నాడు. ఈ క్యాన్సర్ లాగా వ్యాపించి వ్యాప్త మార్వాడి ఎక్కడ ఉన్నాడు అంటే ఏడ క్యాన్సర్ ఉంటే ఆడ మార్వాడి ఉన్నట్టే, ఎవరికి క్యాన్సర్ వచ్చినా అక్కడ మార్వాడి ఉన్నట్టే, ఎక్కడ క్యాన్సర్ వచ్చినా మార్వాడి అక్కడ ఉన్నట్టే అని చెప్పేది మనం గంట పదంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే అంబర్ అనేది నిషేధితమైనటువంటి వస్తువు. రజనీకాంత ఎవరికైతే తెలంగాణలో ఒక రాష్ట్ర ఒక జిల్లాకు డీలర్షిప్ ఇవ్వాలనుకో ఆ ప్రాంతానికి సంబంధించిన ఒక లీడర్ చెప్తారు ఈసారి ఈసారి మామూలుకి అని. ఆ విధంగా ముందుకెళ్ళిపోతా ఉన్నది ఆ దందా. కానీ అధికారికంగా బంద్ చేస్తాడు, కానీ యథేచ్ఛగా అదే హీరాలాలు నడుపుతా ఉన్నాడు. హీరాలాల్ లాంటి వాళ్ళు ఆయిల్లో ఉన్నాడు, ఫుడ్లో ఉన్నాడు, కోడి పెట్టే గుడ్డు కాకుండా వాళ్ళు తయారు చేసే గుడ్డులో కూడా ఉన్నాడు, అన్ని రూపంలో ఉన్నాడు. కాబట్టి ఈరోజు తెలంగాణలో మన పూర్వీకులు పొగాకు నలుపుకొని వేసుకుంటుండే, పొగాకు సున్నము వేసుకుని నలుపుకుంటుండే. పొగాకు రూపంలో ఉన్నప్పుడు వాళ్ళు గట్టిగానే ఉన్నారు. సొంత పొగాకు పండించిన పొగాకును వేసుకున్నప్పుడు వాళ్ళు తొంభై సంవత్సరాలు నూట ఒక్క సంవత్సరాలు బతికిన ముసలోళ్ళు చాలా మంది ఉన్నారు, ఇంకా తిరుగుతున్నారు మా ఇళ్ళల్లో. జగమగ కొట్టుకొని సుట్ట తాగినప్పుడు బాగానే ఉన్నారు. ఎప్పుడైతే వీళ్ళు అమ్మేటువంటి అంబర్ వేసుకున్నారో ఆ అంబర్ తోటి ఇరవై నలభై ఏళ్ళోళ్ళు ఇరవై ఏళ్ళోళ్ళు నలభై ఏళ్ళోళ్ళకే కనపడుతున్నారు. ఇక నలభై ఏళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళకి ఎలాంటి ఆయుష్ లేదు. ఆ నలభై ఏళ్ళకు డెడ్. ఇక ఇప్పుడు కొత్తగా పింఛన్లను స్టార్ట్ చేసి నలభై ఏళ్ళకే పెడతారేమో ఈ అంబర్ చేయబట్టి. అంత దరిద్రమైనటువంటి పరిస్థితి, దిగజారినటువంటి పరిస్థితి కేవలం తెలంగాణలో యువతను నిర్వా యువతను ఎలాంటి జవసత్వాలు లేనోళ్ళగా తయారు చేసేటువంటి కార్యక్రమంలో ఒక చీకటి నీడలాగా వెంటాడుతూ వెంబడిస్తూ యువతను నిర్వీర్యం చేస్తున్నటువంటి వాడు ఎవరయ్యా అంటే మార్వాడి.
ఇక్కడ హిందువా ముస్లిమా ఇంకా ఏదైనా కాదు, ఈ అంబర్ ప్యాకెట్లు అమ్మొచ్చా? ఎవరికైనా అమ్మొచ్చా? ఎక్కువ తినేది ఇక్కడ జనాభా హిందువులే ఉన్నారు కదా, నష్టపోయేది హిందువులే. ఈ తెలంగాణలో సెవెంటీ పర్సెంటేజ్ హిందువులే ఉన్నారు కాబట్టి, నేను కూడా హిందువునే కాబట్టి మా హిందువులను నాశనం చేస్తున్నటువంటి వారు ఈరాలాలు. నేను ఒక గొల్లోని, యాదవును, నేను మల్లన్నను పూజిస్తా, నరసింహస్వామిని పూజిస్తా, కానీ నా మా మా వాళ్ళందరూ కూడా తింటున్నారు కేవలం ఈరాలాలు గారు మార్వాడి అమ్మేటువంటి అంబర్ ప్యాకెట్లను హిందువులే ఎక్కువ తింటున్నారు. మరి ఇంతమంది హిందువులను పొట్టగొడితే ఇంతమంది ఓట్లను ఓటు కూడా వేయడానికి కూడా చేస్తాడంటే రేపు హిందువులు హిందువులు ఎవరు కాపాడుకోవాలి? మనం మనల్ని కాపాడుకోవాలంటే ఈ మార్వాడిని గో బ్యాక్ చేయాల్సిందే. ఇంకో విషయం, మళ్ళీ ఎడ్యుకేషన్లో కొత్తగా నారాయణ, శ్రీ చైతన్య ఇవి కొన్ని ఉన్నాయి. తర్వాత ఇప్పుడు నార్త్ నుంచి కోటా కాలేజ్ అని చెప్పేసి ఒక్కొక్క ఇన్స్టిట్యూట్కు అంటే ఒక్కొక్క విద్యార్థికి ఏడు లక్షల నుంచి ఎనిమిది లక్షల ఫీజు తీసుకుంటున్నారు. నీట్ గ్యారంటీ ప్రోగ్రామ్ అది. అలాగ జాయిన్ అయితే నీట్ వస్తుందట. ఎంత అద్భుతమైన స్కామ్ అంటే అది. ఆ స్కామ్ను ఎవరు కూడా అంటే ఇక్కడ ఒక గుత్తేదారు ఒక గుత్తేదారు ఉన్నాడు. ఆ ఒక గుత్తేదారు తెలంగాణ గుత్తేదారు, ఆ గుత్తేదారును ముందర పెట్టుకుంటాడు. ఆయన ఆయన కడుపు ఆయన చూసుకుంటాడు, లోపుకొని తాగాల, ఉన్న కాడ కూర్చుకొని పోవాలన్నట్టు ఈయనకుంటది. ఆయన వచ్చిన కార్యక్రమాన్ని ఆయన ముందుకు తీసుకుపోతాడు. ఇప్పుడు పోయినసారి వెల్లాసిటీ అని ఒక కాలేజీ పెట్టి నాశనం చేసినటువంటి గ్రూపే ఈ రోజు కోట అని ఒక కాలేజీని తీసుకొచ్చారు. అది రాజస్థాను. ఇక్కడి నుంచి పోయే కాలేజీ ఎవరికి కూడా అక్కడ షటర్ కూడా ఖాళీ చేయడు. బోర్డు పెట్టుకున్నాం, కొంచెం బోర్డు పెట్టుకున్నాం అన్నా కానీ ఆడ బోర్డు పెట్టుకోవడానికి కూడా జాగిన పరిస్థితి ఉన్నది. అలాంటి పరిస్థితిలో కోట అనే కాలేజీని దిగుమతి చేసుకున్నారు. ఆ దిగుమతి చేసుకున్న కాలేజీలో ఇప్పుడు తల్లిదండ్రులు చాలా జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళది కాలమై కాలపరిమితమైన ప్రోగ్రాము. ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు ఒక మార్కు వంద కోట్లు, రెండు వందల కోట్లు, మూడు వందల కోట్ల బిజినెస్ చేసుకుంటారు, చదువుకొని పోతారు. అంతకు మించి అక్కడ కోట ఎక్కడ కోట అయినా ఫోటో ఒకటే. నార్త్లో వచ్చిన కోటకు ఫస్ట్ ర్యాంక్ వచ్చినా సౌత్లో వచ్చిన కోట ఫోటో ఒక్కందే వేస్తారు, అదే బిజినెస్ నడుస్తుంది. ఇప్పుడు ఇన్నాళ్ళు ఎడ్యుకేషన్లో లేకపోతే ఎడ్యుకేషన్లో ఇచ్చారు విడిగా ఫిజిక్స్ వాళ్ళ అనే ఒక ఎడ్యుకేషన్ వచ్చింది, అది నార్త్ నుంచి దిగమ దిగుమతే. రెసిలెన్స్ అని ఒకటి వచ్చింది, అది నార్త్ నుంచే. ఇక వివిధ రకాలుగా ఏ విధంగా అంటే ఆ విధంగా ఫ్లై అకాడమీ అని ఒకటి పెట్టిర్రు. అసలు fly aviation aviation college Telangana permission లేవు. ఇవన్నీ కూడా ఢిల్లీ బేస్తో మార్వాడోలే ఏవియేషన్ కాలేజీలు అన్నీ. ఈ ఏవియేషన్ కాలేజీలలో ఏవియేషన్ పిల్లలకు జాబులు ఇప్పిస్తామని చెప్పేసి లక్ష నుంచి లక్షన్నర తీసుకుంటారు. వీళ్ళు సొంత సర్టిఫికేషను, ఫలానా Gangadhar aviation college, Hiralal aviation college ఉంటే ఆ హీరాలాల్ సర్టిఫికేట్ ఇస్తున్నాడు. ఆ సర్టిఫికేట్ పట్టుకొని పోతామని కాడ ఈ సర్టిఫికేషన్కు గుర్తింపు ఉండదు.
దానికి గుర్తింపు ఉండదు, వీళ్ళకి జాబులు రావు. అట్లా తెలంగాణలో డ్రాప్ అవుట్ అయినటువంటి స్టూడెంట్లను కూడా ఇట్లా మోసం చేస్తూ ఉన్నారు ఎయిర్వేషన్ పేరు మీద. ఇదో ఈ ఒక్క విషయంలో కాదు, వివిధ రకాలుగా అందుగలడందు ఇందు లేడని కాదు, ఎందెందు వెతికినా అందు వెతికి ఇట్లా చూస్తే అలా కనపడేది మార్వాడే. మనం తస్మత్ జాగ్రత్తగా ముందుకు తీసుకుపోవాలి. మహబూబాద్ వేదికగా జరుగుతున్నటువంటి కుట్రలు మామూలు కాదు. ఒకడుగా ఇద్దరుగా వచ్చినటువంటి మార్వాడులు అక్కడ వైశ్యులనే ఇల్లులు అమ్ముకున్నారు. ఒకటే ఒక మహబూబాద్లా ఒక నాగేంద్ర బుక్ స్టాల్ అనేట ఆయన ఒక సెల్ పాయింట్ పెట్టుకున్నాడు, ఒకటే ఉండే. ఆ సెల్ పాయింట్ కూడా అమ్ముకునే తీసుకొచ్చింది ఆ నాగేంద్ర బుక్ స్టాల్. మిగతా అన్ని కూడా సెల్ పాయింట్లు, సెల్లులకు పెట్టే దారాలు, దానికి ఇచ్చే దానికి ఇచ్చే చెప్పుల కాంచి కూడా అక్కడ ఉన్నటువంటి ఎస్టీ ఎస్సీ బీసీల రక్తాన్ని చెమటను కూడా ఊడ్చుకపోయి వాళ్ళ ఇంట్లో దాస్తున్నాం మనం. దాసుడు కాదు, వాళ్ళకే పెట్టుబడి పెడుతున్నాం. ఎంత తొందరగా మనం మేలుకుంటే అంత తొందరగా మంచిదని చెప్పి కోరుకుంటున్నాం.
Thank you తమ్ముడు, చాలా మంచి విషయాలు చెప్పావు. ఇప్పుడు విజయ్ అజయ్ అజయ్ విద్యార్థి నాయకుడు అజయ్ మాట్లాడు.
పెద్దలు పెద్దలందరికీ కూడా నమస్కారం. నా పేరు అజయ్ స్వేరో. నేను స్వేరోస్ ఆర్గనైజేషన్.